హలో వ్యూవర్స్, మిర్చి బజ్జీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? కి రాజా ఎవర్రా అంటే మిర్చి బజ్జీ అంటారు. వర్షాకాలంలో వేడి వేడిగా మిర్చి బజ్జీని తింటుంటే ఆహాహాహా ఏముంటది. అలాంటి మిర్చి బజ్జీని మసాలా వేసి చేసుకుంటే సూపర్ ఉంటది కదా. బయట రోడ్ సైడ్ లో అన్హెల్తీ ఫుడ్ కంటే ఇంట్లో మనం కష్టపడి మనం ఇష్టంగా తినే ఫుడ్ ఎంత బాగుంటుంది కదండి. సో మరి మీరు ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పేయండి. అండ్ ఇంకా మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ కన్ఫర్మ్ చేయండి, సబ్స్క్రైబ్ కన్ఫర్మ్ చేయండి. ఇలాంటి మిర్చి బజ్జీలు మీకు కూడా వెరైటీస్ తెలుసుంటే మాతో కన్ఫర్మ్ షేర్ చేయండి. అండ్ ఇంకా మీకోసం వీడియో చేయడానికి మేము బాగా ట్రై చేస్తాం. మీకు ఎలాంటి ఫుడ్ ఇష్టమో, దాంట్లో హాట్ ఎలాంటివి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి, మర్చిపోకండి. నేనైతే అట్లీస్ట్ ఫిఫ్టీ లైక్స్ అన్న ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. మీరు కన్ఫర్మ్ ఇస్తారు కదండి. మా వీడియో చూసిన తర్వాత లైక్ కన్ఫర్మ్ అయితే చేస్తారు కదండి. మేమైతే మీకోసం హెల్తీ ఫుడ్ చేయడానికి చాలా వరకు ట్రై చేస్తున్నాం, మీకు హెల్తీ ఫుడ్ అందించడానికి ట్రై చేస్తున్నాం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కన్ఫర్మ్ షేర్ చేయండి. Thank you for the watching this video. ఇలాంటి వీడియోస్ కావాలంటే మా ఛానల్ని కన్ఫర్మ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.